బిగ్ బాస్ హౌస్ నుంచి ఒక షాకింగ్ ఎలిమినేషన్ అయితే జరిగింది. అయితే మీరందరూ అనుకోవచ్చు షాకింగ్ ఎలిమినేషన్ ఏంటి అని. Ramya Moksha Bigg Boss house నుంచి ఎలిమినేట్ అయిపోయింది. అయితే తను వచ్చిన వారం నామినేషన్స్‌లో లేదు. సెకండ్ వారం నామినేషన్స్‌లోకి వచ్చింది. నామినేషన్స్ నుంచి తను బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోవడం కూడా జరిగిందనమాట. అయితే దీనికి కారణం ఏంటి అనేది కనుక కనుక మనం చూసినట్టయితే తన నోరే. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ తన నోరే. ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్స్‌లో ఆయేషా కానీ, అంటే తను అఫ్ కోర్స్ టైఫాయిడ్ వచ్చి వెళ్ళిపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఆయేషా కానీ, మాధురి కానీ, ఈవెన్ ఈ రమ్య కానీ తన తన వాళ్ళ పాయింట్స్ మేబీ కరెక్ట్ అయి ఉండొచ్చు, వాళ్ళు అనుకున్న విధానం కరెక్ట్ అయి ఉండొచ్చు, ఆడియన్స్గా వాళ్ళు చెప్పాలి లోపల ఉన్న కంటెస్టెంట్స్కి అని కూడా అనుకుని ఉండొచ్చు. కానీ వాళ్ళు మాట్లాడే విధానం ఉంది చూసారా, అది చాలా అంటే చాలా చండాలంగా ఉంది ఫ్రాంక్లీ స్పీకింగ్. ఏదైనా ఒక పాయింట్ అనుకుంటే వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళి చెప్పాలి. అక్కడ అలా కాకుండా వచ్చిన రోజు నుంచే నేరాలు చాడీలు స్టార్ట్ చేసేసేయటము, అక్కడ మాటలు ఇక్కడ నెగిటివ్గా చెప్పటము, అస్సలు అంటే అస్సలు రమ్య గేమ్ని ఏ మాత్రం ప్రభావితం చేయలేదు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే తన తనకి ఫిజికల్ గేమ్ ఆడడానికి కూడా చాలా అవకాశాలు వచ్చాయి. కానీ ఒక్కటంటే ఒక్కదానిలో కూడా తను నిరూపించుకోలేకపోయింది. ఎందుకనంటే చాలామంది మాటల్లో నెగిటివ్ ఉన్నా కూడా ఫిజికల్ టాస్క్ ప్రాణం పెట్టి ఆడితే వాళ్ళు చాలా అంటే చాలా సక్సెస్ అవుతారు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ సీజన్ సెవెన్లో అర్జున్ అంబటియే. తను అమర్ గురించి నెగిటివ్గా మాట్లాడేవాడు హౌస్లో, వాళ్ళిద్దరికి పడేది కాదు, అన్న అన్న అన్నం కూడా అర్జున్కి తప్పుగా అనిపించేది. కానీ ఆఖరిలో తను ఆడిన గేమ్ పరంగా కానీ తను ఆడిన ఫిజికల్ కానీ ఆలోచిస్తే చాలా స్ట్రాంగ్గా ఉండేది. సో ఆ రకంగా తను మంచి మార్క్స్ తెప్పించుకున్నాడు. కానీ రమ్య మాత్రం నువ్వు ఫేక్వి, నువ్వు బాండింగ్స్ కోసమే వచ్చావు, ఇక్కడ లవ్వుల పార్కు, ఇలాగా తను మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ అంటే అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి, కానీ తన పాయింట్ తన డైరెక్ట్గా పెట్టాలి. అంటే ఇప్పుడు చూడండి, దివ్య ఉంది. దివ్య తనకి సంబంధించిన గేమ్ కానీ తనకు సంబంధించిన పర్సనల్ విషయం కానీ మాట్లాడుతుంది, కానీ హౌస్ హార్మోనికి సంబంధించిన విషయాలు చాలా తక్కువ మాట్లాడుతుంది. రమ్యకి తన ఇండివిజువల్ గేమ్, తన ఇండివిజువల్ ఎమోషన్ గురించి ఆలోచించకుండా లవ్వుల పార్కు, లవ్ లవ్ అని పెట్టుకుని మరి ఎందుకని మరి డెమాన్ పవన్ మీద క్రష్ ఉందని చెప్పింది. ఆ తర్వాత వెంటనే నా బుజ్జి తమ్ముడు అనేసింది. సుమన్ శెట్టి గారితో తనకంటూ ఒక బాండ్ ఉందని తనకు బయట పిఆర్ వాళ్ళు ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇలాగా నేను అనేది ఏంటంటే ఎమోషన్ అనేది తప్పు కాదు, అది బియాండ్ the limits దాటుతుందని ఫస్ట్ వీక్ ఆల్రెడీ చెప్పింది, ఈమె బాల్ ఇచ్చి చెప్పడం జరిగింది. అలాగే తనతో కూడా డెమాన్తో డైరెక్ట్గా వెళ్ళి చెప్పింది, తనుజాతో చెప్పింది, ఆ కళ్యాణ్కి సంబంధించిన వీడియో చూపించారు. ఇవన్నీ చూపించిన తర్వాత కూడా తన మాట మార్చుకోలేదు, తన పద్ధతి ఇంతే అంటే ఆడియన్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతి మార్చుకోరు, వాళ్ళది కూడా రివ్యూ ఇలానే ఉంటుంది. కాబట్టి తను ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. లేదు తను కనుక పాయింట్ టు పాయింట్ చాలా నీట్గా క్లారిటీగా ఎక్కడా కూడా ఆహ్, మాటలు వదిలేస్తూ చాలా చండాలంగా మాట్లాడకుండా నీట్‌గా మాట్లాడుతూ తన పాయింట్ చెప్తూ ఫిజికల్ గేమ్ కొంతవరకు ఆడినా కూడా ఈ పాటికి తన హౌస్‌లో ఉండేది. తన గేమ్‌కి అది చాలా ఉపయోగపడేది. ఆ విషయమే తను బయటకొచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది. తను గనక మంచిగా, మంచిగా అంటే నేనే అందరికీ కూడా ఇమాన్యుల్ లాగా ఆహ్, ఏదో కేక్ పూసి, బటర్ రాసి ఇలా చెప్పమనట్లేదు. పాయింట్సే చెప్పే విధంగా చెప్పొచ్చు. ఈ అమ్మాయిలాగా నువ్వు ఫేక్‌వి, నువ్వు లవ్వుల కోసం వచ్చావు, నీ కంటెంట్ లేదు, నీ బాండింగ్‌తో ఇంకొకళ్ళని బయటికి పంపించావు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నాకు నీ పద్ధతి నచ్చట్లేదు, నీ గేమ్ నచ్చటం లేదు అని చెప్తే బావుండేది. అట్ the same time తినే ఎవరినైనా ఇంకో మాట అనేస్తది గానీ, అవతల వాళ్ళంటే మాత్రం యాక్సెప్ట్ చేయని విధంగా ఉంది. సో, బిగ్ బాస్ హౌస్ నుంచి తను ఎలిమినేట్ అయిపోయింది.